నిర్మల్ జిల్లాలో కూడా పరిస్థితి ఇలానే ఉంది అక్కడ కూడా చాలా చెరువులు కబ్జాకు గురయ్యాయి కబ్జాదారులు చాలామంది చెరువుల్ని ఆక్రమించేసి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో కూడా నిర్మాణాలు చేపట్టేసి అక్కడ ప్రజలను కూడా ఇబ్బందులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది అయితే హైడ్రా లాంటి వ్యవస్థ జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అటు పర్యావరణవేత్తలు చాలామంది కోరుతున్న పరిస్థితి నెలకొంది ప్రస్తుతం నిర్మల్ జిల్లాలో అక్కడున్న పర్యావరణవేత్తలు ప్రముఖులతో మా రిపోర్టర్ ఆనంద్ ఉన్నారు మాట్లాడదాం ఆనంద్ చెప్పండి ధర్మసాగర్ సరస్వతి ఇలాంటి ఇలాంటి అనేక కొన్ని వేల చెరువులు ఉన్నాయి ఆ జిల్లాలో చెప్తున్నారు చాలా వరకు కూడా ఆక్రమణకు గురయ్యా అన్నది స్థానికుల నుంచి వస్తున్న సమాచారం సో చెరువులు కబ్జాకు అనే విషయాన్ని అయితే గుర్తిస్తున్నారు దీనికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదా అటు నుంచి ఎలాంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకున్నారు అయితే నిర్మల్ లో పద్నాలుగు చెరువులు ఇప్పుడు మనం నిర్మల్ లోని పట్టణ ఉన్న ధర్మశాగ చెరువు కట్టపైన ఉన్నాము అయితే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక వంద చెరువులో సుమారు ఎన్న ఇన్కలు కబ్జా గురైందని చెప్తున్నారు దీని మీద కొట్లాగిన పర్యావరణలు కోర్టుకు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం సో చెప్పండి మీరు మీరు నిర్మల్లో ధర్మసాన చెరువుకు సొసైటీ అధ్యక్షుడుగా ఉన్నారు దాని మీద మీరు ఇంత ముందు చేపట్టిన కబ్జాల నుంచి కాపడల మీద చేసిన ప్రయత్నాలు చెప్పండి మేము గత ప్రభుత్వం నుంచి ఎన్నో విజ్ఞప్తులు చేస్తా ఉన్నాము ఎన్నో ధర్నాలు కూడా చేసినాము ఆడబిడ్డలు మా బిడ్డ జెండా అవన్నీ కబ్జా అన్ని అంటే నూట అరవై ఐదు ఎకరాల నుంచి ఇప్పుడు అరవై ఐదు ఎకరాలకు పుట్టింపు చేసిండు దాంట్లో భాగంగా ఇవన్నీ కబ్జాలకు గురైనవి గత పాలకులు పాలకులు గాని ప్రజాప్రతినిధులు గాని ఈ కబ్జాలు గురి చేసిండు దీని ద్వారా మా గంగాపుత్రులు అంతా మూడు వందల కుటుంబాలు ఈ రోజు నష్టపోతా ఉన్నాము ఈ ధర్మాం సాగర్ అనేది ధర్మంతో ఉండేది ఎన్నో చేపలు పట్టుకుంటే జీవనోపాధి చేస్తుంది అటువంటి జీవన ఉపాధి మీద పుట్టగొట్టిన ఆ కబ్జాదారులను ఈ నీటి ఆధ్వార ఇవన్నిటి తొలగించి మా గంగాపుత్ర ఆంక్షని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం అలాగే హైదరాబాద్ లో తొలగిస్తున్న ఈ రేవంత్ రెడ్డి మా నిర్మల్ జిల్లాలో కూడా తొలగించాలని అలాగే ఇంకొకటి ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ నూతన కలెక్టర్ ఆఫీస్ కూడా అది చెరువు కబ్జాలోనే ఒక పట్టిండు దాన్ని కూడా తొలగించాలని చెప్పేసి మేము గంగాపుతుల సంఘం అధ్యక్షుని అదేవిధంగా హైదరాబాద్ లో చేపడుతున్నట్టు హైదరాను కూడా నిర్మల్ తీసుకొచ్చి నిర్మల్ లో ఉన్న చెరువు కబ్జాలను తొలగించాలని ఇక్కడ పర్యావరణ ప్రజలు కోరుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది మొత్తానికి గా చూసుకుంటే కనుక ఆదిలాబాద్ నిర్మల్ నిజామాబాద్లో కొన్ని వేల చెరువులు ఆక్రమణకు గురయ్యాయి అన్నదైతే స్పష్టంగా తెలుస్తోంది సో అక్కడ కబ్జా అయిన విషయాన్ని స్థానికులు గుర్తించగలుగుతున్నారు అటు ప్రభుత్వ అధికారులు దృష్టికి వెళ్ళినా కూడా కొన్ని చోట్ల లంచావతారుల కారణంగా కూడా స్థలాలుగా మార్చేసి వాటిని డాక్యుమెంటేషన్ కూడా జరిగిపోయింది వాటిని ఇప్పుడు ఎలా మళ్ళీ పునరుద్ధరిస్తారు అనే అనుమానం కూడా ప్రజల్లో కలుగుతోంది ఇక్కడ నగరంలో ప్రస్తుతం ఒక హైడ్రా అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు ఈ వ్యవస్థ ద్వారా ఆక్రమణకు ఎవరైతే పాల్పడ్డారో అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతున్నారు మరి అలాంటి వ్యవస్థ జిల్లాల్లో కూడా వస్తే అక్కడ స్థానికంగా ఉన్న చెరువుల ఆక్రమణ నుంచి తమకు విముక్తి కలుగుతుందని స్థానికులు కోరుతున్నారు అట్ ద సేమ్ టైం అలాంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలనే డిమాండ్ కూడా స్థానికులు పర్యావరణవేత్తల నుంచి వినిపిస్తోంది